ముఖ్యంగా స్థానిక వైసీపీ ప్రజాప్రతినిధి తాలూకు ఏమేమి డబ్బులు తీసుకుంటారో, ఎలా తీసుకుంటారో నా దగ్గర ఒక నిన్న మీకు తెలుసు కదా, జనవాణి కార్యక్రమం నాకు రెగ్యులర్గా చెప్తా ఉంటారు, అన్న ఇంత ఇంత దోచేస్తున్నారు, ఇంత చెప్తున్నారు. సో గత మొదటి జనవాణి నుంచి నాకు రిపోర్ట్స్ అందుతా ఉన్నాయి నిన్న జనవాణి దాకా. ముఖ్యంగా మన పెడన నియోజకవర్గానికి సంబంధించి స్థానిక ప్రజాప్రతినిధి లిస్ట్, ఆయన లంచాలు ఎలా తీసుకుంటాయని మీకు లిస్ట్ చెప్పారు నాకు. కొత్త పాస్బుక్ కావాలంటే 10,000 అంటారు. రొయ్యల చెరువులో కొత్త ట్రాన్స్ఫార్మర్ వేయించుకోవాలంటే 2 లక్షల రూపాయలు. అది కూడా ట్రాన్స్ఫార్మర్ మళ్ళీ మీకు ఇష్టం వచ్చిన కంపెనీకి కాదు, వాళ్ళకి తెలిసిన వ్యక్తికి కానీ వాళ్ళకి తెలిసిన కంపెనీకి కానీ. అలాగే ఆక్వా ఫీడ్ షాప్ తెరుచుకోవాలంటే ప్రశాంతంగా వ్యాపారం చేసుకోవాలంటే 2 నుంచి 3 లక్షలు స్థానికంగా ఎమ్మెల్యేకి ట్యాక్స్ కట్టాలంట. గృహశాఖ మంత్రి 2000 ఇల్లు పెట్టారు, ఒక్క ఇల్లు కూడా కట్టలేదు ఈ రోజుకి. కృత్తివెన్ను మండలంలో కొల్లేరు దిగువ ప్రాంతాన సర్వే నెంబర్ 94లో వేల ఎకరాలు అక్రమ రొయ్యల చెరువులు చేయించుకున్నారు వైసీపీ నాయకులు. తీర ప్రాంతాలను సహా దోచేశారు, ఇసుక దిబ్బల్ని తవ్వేశారు. వేల ఎకరాలు రొయ్యల చెరువులు ఈ తీర ప్రాంతాల్లో మడ అడవులను కూడా ధ్వంసం చేసి, దివిసీమకి మడ అడవులు చాలా అవసరం, తుఫాన్ ఏదైనా వస్తే అవి రక్షణగా ఉంటాయి. అలాంటి మడ అడవులను కూడా దోచేసి అక్కడ కూడా వీళ్ళు రొయ్యల చెరువులు చేశారు. కోస్టల్ రెగ్యులేటరీ జోన్ కింద ఏమైతే ఉన్నాయో వాటిని కూడా ధ్వంసం చేసి చాలా వరకు అక్రమంగా రొయ్యల చెరువులు వేశారని రిపోర్టులు చెప్తా ఉన్నాయి. ముఖ్యంగా జన సైనికులకి మీరు అడ్డగోలుగా దోచేస్తా ఉంటే, మడ అడవుల్ని ధ్వంసం చేస్తుంటే, మీరు గ్రీన్ ట్రిబ్యునల్ దాకా వెళ్ళి మీరు పోరాటం చేసిన స్ఫూర్తికి మీకు మనస్ఫూర్తిగా మీకు నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే జగన్ ఇందా చెప్పాను కదా, రూపాయి పావలా ప్రభుత్వం అనేది. జగన్ ఊహించుకొని నవరత్నాలు వేస్తా పాదయాత్రలో బొమ్మ రూపాయి పావలా, బుట్ట రూపాయి పావలా అని అవుతుంది.
ఈ రూపాయి పావల పథకాలన్నీ అది ఏం చేశాడంటే, ఫేజ్ 1లో జగనన్న పేదలందరికీ ఇళ్ళు, నవరత్నాల్లో ఒకటి ఈ రూపాయి పావల ప్రభుత్వం చెప్పింది. ఫేజ్ 1లో 18,63,052 ఇళ్ళు కట్టిస్తాం. ఫేజ్ 2లో 10 లక్షల ఇళ్ళు కట్టిస్తాం. జూన్ 2023కి క్రిస్మస్కి, సంక్రాంతికి, ఉగాదికి ఇల్లే ఇల్లు, ఇల్లే ఇల్లు, ఇల్లే ఇల్లు అని చెప్పి తీసుకొచ్చారు. అంటే దాదాపు 28 లక్షల ఇల్లు పైచిలు కట్టాలి. వాళ్ళు చెప్పిన టైంకి ఎన్ని ఇల్లు ఎన్ని కట్టారు? 3 లక్షల ఇల్లు మాత్రమే కట్టారు. వాటికి అయిన చెప్పిన బడ్జెట్ ఎంత? వాళ్ళు చెప్పిన బడ్జెట్ 43,000 కోట్ల రూపాయలు మేము కేటాయిస్తామని చెప్పారు. అది అబద్ధం. ఎలకేటెడ్ బడ్జెట్ 16,815 కోట్లు ఎలకేట్ చేసి ఖర్చు పెట్టింది 8,258 కోట్లు. అంటే దాంట్లో సగం తినేయిగా. ఎలా తినేశారు మీకు తెలుసు కదా. ఈ కాలనీలో నింపడానికి మట్టి కావాలంటే మన మండలాల్లో జరిగిన తంతంతా మీకు తెలుసు కదా. జగనన్న ఇళ్ల కోసం మట్టి నింపాలని చెప్పి ఎక్కడో 11 కిలోమీటర్ల నుంచి మట్టి తీసుకొచ్చి మట్టిని కూడా అమ్ముకొని ఇలా చూస్తే వీళ్ళు ఖర్చు పెట్టింది 4,000 పైచిలుకు కోట్లయితే కంటే కూడా 4,000 కంటే కూడా 4,000 కోట్లు అడ్డగోలుగా ఖర్చు పెట్టిన దాంట్లో దోచేశారనేది నివేదికలు చెప్తా ఉన్నాయి. పండగలు వస్తూ ఉన్నాయి, పండగలు వెళ్తా ఉన్నాయి. కానీ ఈ 28 లక్షల ఇల్లు ఏదైతే పేదలకైతే ప్రామిస్ చేశారో, క్లాస్ వార్ క్లాస్ వార్ అని చెగువేరలాగా మాట్లాడుతూ ఉంటాడు జగన్. ఒక కార్ల్ మార్క్స్ లాగా, ఒక కమ్యూనిస్టు యోధుడిలాగా, పుచ్చలపల్లి సుందరయ్య గారి లాగా క్లాస్ వార్ మాట్లాడే జగన్ ఈ రోజుకి అడ్డగోలుగా ఈ నిధులు దారి మళ్లించి వాళ్ళంటే వాళ్ళు వెనకేసుకొస్తా ఉన్నారు. జగనన్న వైసీపీ జగన్ భవిష్యత్తు భవిష్యత్తు అని చెప్తా ఉన్నారు. జగనన్న భవిష్యత్తు ఏపీకని. జగనన్న ఆంధ్రప్రదేశ్కి బంగారు భవిష్యత్తు కాదు, జగనన్న ఆంధ్రప్రదేశ్కి వచ్చిన విపత్తు అది. ఇంతమంది యువతున్నారు, మీరు చెప్పండి ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలిగారో మీరు చెప్పండి. ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలిగారు మీకు? ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలిగారు? పాపం యువత pawan kalyan మీద అంటే ఎంత ప్రేమ అంటే జగన్కి. pawan kalyan సినిమా వస్తే సినిమా టికెట్ ధరలు తగ్గించేస్తాడు ప్రజలకి, అప్పుడే గుర్తొస్తాయి ప్రజలు.
Pawan Kalyan పుట్టినరోజు వస్తే వెంటనే ఫ్లెక్సీలకి ఆయన అర్జెంటుగా ఆయనకి పర్యావరణం మీద ప్రేమ వచ్చేస్తుంది, ప్లాస్టిక్ నిషేధించాలని ప్రేమ వచ్చేస్తుంది, ప్లాస్టిక్ నిషేధించేశాడు. మీరు ఉద్యోగాలు ఇవ్వకపోగా జగన్ ఈ ఫ్లెక్సీ ప్రింటింగ్ మీద చాలా మంది యువత ఆధారపడి ఉంటారు, వాళ్ళని రోడ్డు మీదకి లాగేశాడు ఆ రోజు. పాపం జగన్ ఈ ఫ్లెక్సీలని చేసి ప్లాస్టిక్ కోసం అని చెప్పి చాలా పెద్ద కథ చెప్పారు వాళ్ళ మంత్రులు, వాళ్ళ అధికారులు కూడా. దానికి మా జనసేన నాయకుడు కూడా వైజాగ్ జనసేన ఆయన చెల్లించిపోయాడు, ఆయన పర్యావరణవేత్త, ఆయన కూడా చాలా అద్భుతమైన ఆలోచన అని చెప్తే నేను ఫోన్ చేసి చెప్పా, మీరు ఎక్కువ కొంచెం ఆవేశపడి ఇలాంటి రూపాయి పావుల మాటలు మీరు నమ్మకండి, మీరు కొంచెం ఆలోచించి చెప్పండి, మీరు కొంచెం ఆగండి మీరు. నేను కరెక్ట్గా పుట్టినరోజు అయిపోయింది, మళ్ళీ తీసేశాడు.